ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సంబంధించిన అధికారి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక డెలిగేషన్ అప్పిరెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, కనకారావు గారు, విజయవాడ మేయర్ గారు, ఇంకా ప్రముఖులు, పార్టీ ఇంపార్టెంట్ వ్యక్తులందరూ కూడా కలిసి ఈ స్థానిక సంస్థలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పని ముందస్తుగానే గత నాలుగు రోజుల క్రితం ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సజావుగా ఎన్నికలు జరగడానికి ఎక్కడా కూడా సహకరించట్లేదనే విషయాన్ని ముందస్తుగా కూడా చెప్పాము మేము. మేము మా అనుమానము, మాకున్నటువంటి ఆలోచన ఇదంతా కూడా నిజమైపోయింది. కుప్పంలో రామకుప్పానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో నామినేషన్ వేయటానికి శ్రీదేవి అని చెప్పని ఒక దళిత మహిళ నామినేషన్ వేయడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆవిడని అడ్డుకుని తెలుగుదేశానికి గూండాలు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారందరూ కూడా ఆవిడ సంబంధించినటువంటి బ్యాగ్ను కూడా లాక్కున్నారు. ఆ బ్యాగ్లో విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి, అలాగే నామినేషన్ సంబంధ ఎన్నికకు సంబంధించినటువంటి నామినేషన్ పత్రాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా లాక్కోవడం జరిగింది. ఇదంతా కూడా పోలీసుల సమక్షంలో, పోలీసులు ఎదురుకుండా, పోలీసులు చూస్తుండగా జరిగినటువంటి సంఘటన. అంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, రాష్ట్రంలో రూల్స్ ప్రకారం పరిపాలన సాగుతుందా అని చెప్పని మనం అడిగితే ఎక్కడా కూడా లేదు అని చెప్పని సమాధానం వస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలోనే ప్రజాస్వామ్యం లేకపోతే పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తే దళితులకి, మహిళలకి ఇంకా రక్షణ ఎక్కడ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో? ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారు కలగన్నారో, దళితులు సంబంధించినటువంటి ఏదైతే ఆలోచన చేశారో ఆ ఆలోచనలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం తూట్లు పొడుస్తూ ఉంది. పోలీసు యంత్రాంగం కళ్ళప్పగించి చూడటం అనేది చాలా పెద్ద తప్పు. నామినేషన్ ప్రజాస్వామ్యంలో ఎన్నికలకు ఉన్నటువంటి విలువ అది, అందులోనూ నామినేషన్ వేయడానికి అక్కడ దళిత మహిళ వెళ్తే వాడు బ్యాగుని, నామినేషన్ని లాక్కుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేద్దామని వెళ్ళినటువంటి సందర్భంలో కూడా కనీసం ఫిర్యాదును కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఆ సంబంధిత పోలీస్ స్టేషన్లో లేకపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్లో ఎమర్జెన్సీ ఉంది, ఎమర్జెన్సీ పరిస్థితి నడుస్తుందని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో దానికి పెద్ద పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎమర్జెన్సీ ఉంటే అట్లాగా ఇట్లాగా అంటున్నారు. దీనికి సమాధానం చెప్పాలి. మీ నియోజకవర్గంలో, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో నిన్న జరిగినటువంటి అక్కడ జరిగినటువంటి దళిత మహిళ మీద జరిగినటువంటి దాడికి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సమాధానం చెప్పాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం. ఏకపక్షంగా ఇంకొకరు నామినేషన్ వేయకుండా అడ్డుకున్నటువంటి సందర్భంలో అక్కడ ఎన్నికని వాయిదా వేయాలి. అక్కడ నామినేషన్ వేయనివ్వలేదు కాబట్టి, దాడి చేశారు కాబట్టి, నామినేషన్ పత్రాలు లాక్కున్నారు కాబట్టి ఆ ఎన్నికకు సంబంధించినటువంటి ఎన్నికని వాయిదా వేయాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం ఈరోజు ఎన్నికల కమిషన్ గారి దృష్టికి వెళ్ళి తీసుకుని వెళ్ళి ఈ విషయాలన్నింటినీ కూడా చెప్పాం. ఆవిడ కూడా సానుకూలంగా స్పందించారు. లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దీని మీద న్యాయ పోరాటం చేయాలో ఆలోచన చేస్తుందని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ఈరోజు ఏదైతే కుప్పం నియోజకవర్గంలో రామకుప్పం మండలంలో మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున శ్రీదేవి అన్న ఒక ఎస్సీ మహిళ నామినేషన్ వేయటానికి వెళ్తే దేనికి అంత భయపడుతున్నారో ఈ కూటమి నాయకులు అర్థం కావటం లేదు. ఈరోజు ఆమె నామినేషన్ వేయటానికి వెళ్తున్న మహిళ దగ్గర ఆమెకు సంబంధించిన నామినేషన్ పత్రాలు కానీ డాక్యుమెంట్స్ కానీ అన్నీ గుంజుకొని ఆమెని నామినేషన్ వేయకుండా చేస్తున్నారు. అంటే అంత భయపడుతున్నారు. సంవత్సర కాలానికే మీ మీద ఎంత వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. ఈరోజు ఎలక్షన్కి వెళ్తే ఏ రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజలు అండగా ఉంటారు అని భయపడి ఈరోజు నామినేషన్ కూడా వేయనివ్వకుండా ఇంత ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అది ఒక సీఎం నియోజకవర్గంలో. ఇది చంద్రబాబు నాయుడు గారు ఏమని దీని గురించి ఆయన స్పందిస్తారు, ఏమని దీని గురించి మాట్లాడతారో చూడాలి. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నెల్లూరు మనకి లో కానీ అలాగే నిన్న పర్యటనకి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పర్యటనలోన మహిళల గురించి నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఒక మహిళ గురించి ఏదో మా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఏదో మాట్లాడేసినారు, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సమర్థిస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఎక్కడా భద్రత లేదు. ప్రతిరోజు మహిళల మీద ఎక్కడో ఒక్కడ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడుల్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. దీనికి అసలు ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం అన్నది రా నడవటం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అన్నదానికి ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలోన ప్రతి ఒక్క ఊర్లోన ఈరోజు నిరూపితన అవుతుంది. అందుకే మా ఎమ్మెల్సీ గారు, మా అప్పిరెడ్డి గారు, అలాగే మా విష్ణు గారు, అలాగే మా పార్టీ నాయకులు మనోహర్ రెడ్డి గారు అందరం కలిసి ఈరోజు ఎలక్షన్ కమిషన్కి మేము ఈ వాయిదా ఏదైతే రామకుప్పంలోన ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతుందో దాన్ని వాయిదా వేయమని చెప్పి మేము అధికారి గారిని కోరడం జరిగింది. ఆమె సానుకూలకంగా స్పందించడం జరిగింది. కానీ ఖచ్చితంగా దీన్ని వాయిదా వేయాలి. వాయిదా వేసి ఎవరైతే మహిళ శ్రీదేవి అన్న మహిళ నామినేషన్ వేయటానికి వెళ్తుందో ఆమె నామినేషన్ స్వీకరించే విధంగా గవర్నమెంట్ అన్ని రకాల చర్యలు చేపట్టాలి. చర్యలు చేపట్టకపోతే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా ఉధృతంగా ఇలాంటి విషయాల మీద మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఉధృతంగా మేము పోరాటం కూడా చేయటం జరుగుతుంది.
రాష్ట్రంలో ఉప ఎన్నికలకు సంబంధించి రెండు జడ్పీటీసీ ఎన్నికలకి, మూడు ఎంపీటీసీ ఎన్నికలకి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వటం, నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావటం, ఆ నామినేషన్ల ప్రక్రియకు సంబంధించి కూడా స్క్రూటినీ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. నేను ఒక్కటే ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడగదలుచుకున్నా. మీరు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజాస్వామ్యం అసలు ఆయన జేబుల్లోనే ఉన్నట్టుగా, మహిళల పట్ల అభి అపరిమితమైనటువంటి గౌరవం కలిగినటువంటి వ్యక్తులుగా మీరు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నిన్న నీ నియోజకవర్గంలో రామకుప్పం మండలం మణీంద్రం ఎంపీటీసీకి సంబంధించి ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా, నువ్వు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో జరిగినటువంటి ఆ ఎన్నికల్లో ఆ మణీంద్రం ఎంపీటీసీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆ రోజున శాంతకుమారి గారు గెలవటం జరిగింది. ఆమె అకాల మరణం పొందితే ఉప ఎన్నికలు వస్తే ఆ ఉప ఎన్నికల్లో ఆమె సోదరి శ్రీదేవి నామినేషన్ వేయటానికి ప్రయత్నం చేస్తే నామినేషన్ పత్రాలు లాక్కుంటారా? బ్యాగును లాక్కొని వెళ్ళిపోతారా? పోలీసులు కళ్ళెదుట ఇంతటి ఘోరం జరుగుతున్నప్పుడు కూడా కళ్ళప్పగించి చూస్తున్నారే తప్ప కనీసం వాళ్ళని ఆపటానికి కనీస ప్రయత్నం కూడా చేయనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు. పోనీ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తే కంప్లైంట్ కూడా తీసుకోరు. అంటే ఎవరికి చెప్పుకోవాలా? చట్టాన్ని కాపాడవలసినటువంటి పోలీసులు నిశ్చేష్టులై శ్రేష్టలుడికి చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ సమాజాన్ని ఎవరు కాపాడాలా? ఈ చట్టాలను ఎవరు పరిరక్షించాలా? ప్రజాస్వామ్య విలువలు లేవు, మహిళల పట్ల గౌరవం లేదు, కనీసం కేసులు పెడితే ఆ కేసులు తీసుకునే తీరిక లేదు, ఓపిక లేదు, అవమానపరిచి వెనక్కి పంపిస్తున్నటువంటి పరిస్థితులు వాళ్ళు చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి మున్సిపల్ ఎన్నికలు కానీ, కార్పొరేషన్ ఎన్నికలు కానీ, పంచాయతీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీపీ ఎన్నికలకు సంబంధించి కూడా ప్రతిసారి కూడా మేము ఈ మెట్లు, ఎలక్షన్ కమిషన్ మెట్లు ఎక్కడం దిగటం మాకున్నటువంటి బాధ, ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతున్నటువంటి వైనం పైన అనేక పర్యాయాలు వినతి పత్రాల్ని ఇచ్చి న్యాయం చేయమని కోరాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల్లో కనీసం ఎలక్షన్ కమిషన్ అన్నా కూడా తన విస్తృతమైనటువంటి అధికారాలను వినియోగించాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా, ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడే పక్షుల్లో పరిస్థితుల్లో ఎన్నికల కమిషన్ క్రియాశీలకంగా పనిచేయాలని చెప్పి గతంలో కోరాం, మూడు రోజుల క్రితం కోరాం, మరలా ఇప్పుడు కూడా కోరినటువంటి పరిస్థితులు ఎక్కడ మేము అడిగాం. అసలు ఎన్నికల ప్రక్రియ ప్రారంభమై నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైన రోజు నుంచి కూడా మరలా ఎన్నికల కౌంటింగ్ ముగిసేంత వరకు కూడా సీసీ కెమెరాలు పెట్టమన్నాం, ఎక్కడా కనపడవు. వెబ్కాస్టింగ్ అన్నాం, ప్రతిదీ కూడా కనీసం ఇంత దౌర్జన్యాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఆన్లైన్లో నామినేషన్లు వేసుకోవడానికైనా కనీసం అవకాశం కల్పించమని ఎన్నికల కమిషన్ కోరినటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా. ఎప్పుడో రెండు దశాబ్దాల కింద బీహార్లో జరుగుతాయని చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి పరిస్థితులు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అమలు చేయటంలా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబు సృష్టించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి నేను అధికారులు కూడా పదే పదే కోరుతా ఉన్నాం, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అధికారంలోకి రాజకీయ పార్టీలు ఒకసారి ఓడిపోతూ ఉంటాయి, మరోసారి అధికారంలోకి వస్తూ ఉంటాయి. కానీ శాశ్వతంగా పనిచేయవలసినటువంటి అధికారులుగా మీరున్నారు, వ్యవస్థలు కాపాడవలసినటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మీరున్నారు. ఇవాళ ఏదో అధికార పార్టీ చెప్పిందని అధికార పార్టీ వాళ్ళ అడుగులకు మడుగులొత్తాలనే ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించవలసినటువంటి పరిస్థితులు తప్పనిసరిగా ఎదురవుతాయి. మేము అందరూ అధికారులు అంటలా, ఎవరైతే అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తూ ఉన్నారో ఆ తొత్తుగా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మాకు వచ్చింది డిజిటల్ లైబ్రరీ పెట్టాం. ఎక్కడెక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారో ప్రజాస్వామ్య విలువలు దిగజారుస్తూ ఉన్నారో, చట్టాలని తుంగలో తొక్కుతా ఉన్నారో వారందరి పేర్లు కూడా డిజిటల్ డైరీలో ఉంటాయి. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా చట్టం ముందు నిలబెట్టి చట్ట ప్రకారం న్యాయ సూత్రాలకు అనుగుణంగా అందరిపైన కూడా చర్యలు తీసుకునే కార్యక్రమం తప్పనిసరిగా ఉంటుంది. దయచేసి గమనించమని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈరోజు ప్రత్యేకించి మేడం గారిని కూడా కోరాం, ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఎన్నికల ప్రక్రియని నిలుపుదల చేయాలా, మరలా నామినేషన్ల ప్రక్రియ, మరలా నామినేషన్లు తీసుకునే కార్యక్రమాన్ని తీసుకొని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించమని మేము కోరుతా ఉన్నాం. దయచేసి దీనిపైన మీనమేషాలు లెక్కించే పరిస్థితులుంటే మేము న్యాయస్థానాల్ని ఆశ్రయించవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. న్యాయ పోరాటం చేయడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందన్న అంశాన్ని ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నాం.